సెలబ్రిటీస్ ప్రేమించి పెళ్లి చేసుకోవడం, విడిపోవడం అనేది కామన్ విషయం. అలాగే స్టార్ కపుల్ విడిపోతున్నారంటూ గత కొంతకాలంగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వారెవరో కాదు, Bollywood heroine Natasha, cricketer Hardik Pandya విడిపోతున్నట్లు గత కొంతకాలం నుంచి ఈ ఈ న్యూస్ బయటకు వచ్చింది. కానీ వారు ఎక్కడా తమ వ్యక్తిగతంగా చెప్పలేదు. కానీ ఈరోజు హార్దిక్ పాండ్యా తన సోషల్ మీడియా వేదిక ఒక పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు ఫ్యాన్స్ని షాక్ గురి చేసిందనే చెప్పాలి. మేము నాలుగేళ్ళు కలుసున్నప్పటికీ నేను నటాషా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోవాలని అనుకుంటున్నాము. మేము కలిసి ఉండటానికి చాలా ప్రయత్నించాము, కానీ మేము విడిపోయి హ్యాపీగా ఉండటమే మాకు మంచిదని అనిపించింది. మేము కలిసిన రోజులు చాలా హ్యాపీగా ఇద్దరిని గౌరవించుకుంటూ ఉన్నాం. కానీ మాకు ఒక బాబు ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. తనే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా, సాహసంతానంగా మేము భావించి ఏం చేసినా తన కోసమే అన్నట్లు బ్రతికాము. మేము మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాము, దయచేసి ఇలాంటి టైంలో మాకు సపోర్ట్గా ఉంటూ మమ్మల్ని అర్థం చేసుకుంటూ మా ప్రైవసీకి మీరు ఎలాంటి కమెంట్స్ చేయరని నేను భావిస్తున్నానంటూ హార్దిక్ పాండ్యా తన సోషల్ మీడియా వేదిక ఒక పోస్ట్ను షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్పై నెటిజన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.